మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్ కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండాలి రోడ్ మాచెల్ల ఫోన్ మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు కమిషనర్ వేణుబాబు గుడ్ మార్నింగ్ కార్యక్రమం నిర్వహించారు తెల్లవారుజామున పారిశుద్ధ కార్మికుల పనితీరును వారు పరిశీలించారు వార్డులో తిరిగే ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు వార్డులో ఎక్కడైనా చెట్టు కనిపిస్తే ఉపేక్షించేది లేదని పారిశుద్ధ కార్మికులకు వారు సూచించారు పట్టణ ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని వారు తెలిపారు ਕਾਹਦੀ ਹੋਰ ਸਭ ਦੇ ਮੋਟਰ ਰੋਡ ਯਸ నాగార్జునసాగర్ విజయ్ విజయపురి సౌత్ లో పవిత్ర కృష్ణా నది ఒడ్డున వెలసిన సాగర్ మాతా ఉత్సవాలు ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆలయ విచారణ గురువులు మరియు రెక్టైర్ బాలసాగర్ తెలిపారు ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచర్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్ ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్థియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మార్చిల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో ఈటీ హెల్త్ మార్చిల్ల ఈటీ హెల్త్ మాచెల్లా డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక స్నో ఐస్ లో గల రకాలు బనా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ చెల్ల రింగ్ రోడ్ సెంటర్ మందరి రోడ్ చెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గర ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు